మన లోపల అజ్ఞాన్ని కడుగుతుండు, మన యొక్క కోరికలను తీర్చే పరమాత్మని యొక్క కరుణ కటాక్షాలు మరి స్వామి వారిపై ఉండి ఎంతో కృషి చేస్తూ మరి జనాని కోసమే జగత్ కళ్యాణ సంతాంచ విభూతి దేహ కష్టవిధి పరోపకారి. జగత్ యొక్క కర్త కళ్యాణం కోసం జన్మ ఎత్తిన మాతృమూర్తి శ్రీ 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 రాజయోగి గారు. చూడండి, మన భారతదేశం యొక్క సంపద ఏమున్నదంటే మన ధర్మమే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మనం హిందువులము, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. పవిత్రత కూడా పావనత దేశ జైతే హరిచ దాస జన్మ. మరి భారతదేశంలో రాముడు ఎందుకు పుట్టిండు? భారతదేశంలో కృష్ణుడు ఎందుకు పుట్టిండు? అదర్ కంట్రీస్లో కూడా ఎందుకు జన్మ కాలేదు అన్నది? దశ అవతారాలు, దశ అవతారాలే కాదు, 24 అవతారాలు, 24 అవతారాలే కాదు, అనంత అవతారాలు ఎత్తిన పరమాత్మ ఉన్నాడు. చూడండి, ఎంత దయ పరమాత్మ దగ్గర. మరి ఆ పరమాత్మ స్వరూపులైన మరి రాజయోగి గారు మరి ఎంతో కష్టపడి ఈ జగత్తు ఏ విధంగా ఉద్దేశించారు. చూడండి, మీకు ఎంత సులభమైన మార్గం చెప్తుంది. ఏం చేయకండి, కనీసం పంచాక్షరి మంత్రం జపం చేయండి అన్నారు. పంచాక్షరి ఓం నమః శివాయ. మరి ఓం నమః శివాయ అనేది పంచాక్షరితోటే మొత్తం స్టార్ట్ అయింది. మన శరీరంలో కూడా పంచాక్షరి ఉన్నది. షట్చక్రాల వివరణ చేసినప్పుడు హం సోహం ఏదైతే హంస ఉన్నదో ఒక్క రోజుకు 21,600 హంస జపం జరుగుతున్నది. జనిహ జీవదీన దాన తయాచి కరిన చింతన జగజీవన నారాయణ గాయన గుణ తయాచి. శరీరం ఎవరు ఇచ్చిండు మనకు? ఇంత సుందరమైన శరీరం ఇచ్చిండు, కళ్ళు ఇచ్చిండు, చేతులు ఇచ్చిండు భజన చేయడానికి. కృప కావాలంటే భగవంతునికి చింతన చేయండి. ఈ చింతనలో కూడా సమూలంగా అన్నిటికంటే పెద్దది సుర 33 కోట్ల దేవతలు కూడా మహాదేవునికి పూజించిండు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ప్రతి ఒక్క సాంప్రదాయం కూడా అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆదినాథ బీజ ప్రకటిలే మచ్చింద్ర లాగలే సహజ స్థితి, మచ్చింద్రాల కూడా గోరక్షసి కేలా గోరక్ష ఓడల గహిని ప్రతి గహిని ప్రసాద్. ఇలాంటి యోగాన యోగులు కర్త కళ్యాణం కోసం वाढवावे सुखा भक्ती भाव धर्म कुळाचारी नाम विठोबाची. శ్రీమంతుడు ఉన్నాడు ఇతను, వీళ్ళు బీదవాళ్ళు ఉన్నారు, మరి ఇతను ఆ కులంలో ఉన్నాడు, ఈ కులంలో ఉన్నాడు అని తారతమ్యం లేకుండా అందరికీ ఒకే క్లాసులో కూర్చోబెట్టాడు. చూడండి ఇక్కడ सकळाची येथे आहे अधिकार, అందరికీ ఒకటే అధికారం ఉంది, మరి అందరికీ ఒకటే భోజనం ఉంది ఇక్కడ.
కలియుగ ఉద్ధార హరిచ నామ, భగవంతుని యొక్క నామమే కలియుగంలో పుట్ట ఉద్ధార అయ్యేది. కాబట్టి మహాత్ములు చెప్పే అడుగుజాడలు కూడా మీరు నడిచి మీ జన్మ అనేది కృతార్థ చేసుకునండి, మీ సంసారాలు బాగు చేసుకునండి. బాగు చేసుకునడానికి మహాత్ములు మీ దగ్గరికి వస్తున్నారు. మనం భగవంతుని దగ్గర పోకొచ్చినాం, భగవంతుడే మీ దగ్గరికి వస్తున్నాడు. ఒక రాజయోగ రూపంలో మీ దగ్గరికి వచ్చి మీకు దర్శనం ఇస్తున్నాడు. ఎంత భాగ్యులు మీరు! మరి ఈ భాగ్యత దేంతో వచ్చింది? ధనంతోటా? ధనంతోటి యోగ్యత వస్తుందా? రాదు. ధన దార పుత్ర జన బంధు మిత్ర హే పిశున సర్వ మిథ్య हे जाणून శరణురిగా దేవాసి. ధనముతోటి మనకేం వచ్చేది లేదు. ధనము రాత్రి మన దగ్గర ఉంటే నిద్ర పట్టని ధనం ఉంది. జ్ఞానధనము కావాలి. జ్ఞానధనం ఉంటే ఎవరు ఎత్తపోరు మన దగ్గరికి వెళ్ళి. సదా ఎంట మన ఎంట వచ్చింది తుకా మీకోసమే పెట్టిండు ఆయన త్యాగమూర్తి. ఆ ఫలాలు మీకోసమే. ఆ ఫలాలు ఏ విధంగా తినండి, ఏ విధంగా చెప్తున్నాడు. 107 హోమాలు అయిపోయినాయి, 108 హోమంకి రెడీ ఉండండి మీరు. ఆ ఫలం యొక్క ప్రతిఫలము మీ ద్వారా, మీకోసమే, మీ అంతర్కరణ కోసం, మీ అంతర్కరణ శుద్ధి కోసం, మీ లోపల ఉన్న అజ్ఞానాన్ని కడగడానికి. ఒక పసిపిల్ల దొడ్డికి పోతే తల్లి ఏం చేస్తుంది? దూరం చేస్తుందా? మట్టిలో ఆడితే దూరం చేస్తుందా? చేతి మళ్ళీ దగ్గర తీసుకుంటుంది. దగ్గర తీసుకొని మళ్ళీ తలంటు స్నానం పోసి అంత కడిగేసి అంత శుభ్రం చేసేస్తుంది తల్లి. मातेचिया चित्ती तरी बाळकाची व्याप्ती. తల్లి ఏ విధంగా పిల్లకు దగ్గర తీసుకొని శుభ్రం చేస్తుందో ఆ విధంగా మీకు శుభ్రం చేయగలిగి మానవ రూపంలో వచ్చిన త్యాగమూర్తికి శతకోటి శతకోటి నమస్కారం చేసినా ఇంకా తక్కువనే పడతాము. काय द्यावे त्याची वाहे उत्तर आहे, ठेविते पाय जीव तोडे. మహారాజ్ అంటాడు కదా, ఈ తలకాయ తీసి ముంగట పెడితే తక్కన. तुका म्हणे जीवा भाव देव पाही, ठेवूनिया काही मागती. అంటే ఇంకా తక్కువనే పడుతున్నాం, ఇంకా తక్కువనే పడుతున్నాం, ఇంకా తక్కువ. काय द्यावे त्याची वाहे उत्तर आहे. ఎంత చేసినా తక్కువనే పడతాం. తక్కువ ఎందుకోసం పడుతున్నాం అంటే అతను చేసిన త్యాగానికి వెలకట్టి చూస్తే జోకకొచ్చింది మన దిక్కున్న బాట. అది వజన్ అవుతుంది, మనం తేలికవుతున్నాం. కాబట్టి ఆ త్యాగమూర్తికి శతకోటి నమస్కారం చేస్తూ, మరి ఇచ్చిన అవకాశం నాకు చాలా చిన్న అవకాశం. మరి నేను హరినామ సంకీర్తన, హరినామ కీర్తన చేస్తా నేను. భగవద్గీత మీద క్లాసెస్ ఇస్తా. భగవద్గీత మీద మరి పండర్పురం, ఇక్కడ నుంచి పండర్పురం యొక్క పాదయాత్ర, పండర్పురం భక్తులు ఉన్నాం. ఏది భక్తి చేసినా ఒకటే, హరిహర భేద్ కరుణ యవాద్, ఏకి ఏకాచి హృదయి గొడి సాకారాచి టాహి. చక్కెర ఉన్నది, తీపే ఉన్నది. బాల్షాయి తిన్న తీపి వస్తున్నది, లడ్డు చేసుకున్నా తీపి వస్తుంది. సువర్ణ ते నగ, నగ तो సువర్ణ. బంగారం ఉన్న కాడ ముక్కు పుల్ల చేసుకున్నా అదే బంగారం, చెవుల కమ్మలు చేసుకున్నా అదే బంగారం ఉంది. కాబట్టి ఈ రెండు నేత్రములు ఉన్నాయి, ఇది తక్కువ ఉన్నది, అది ఎక్కువ ఉన్నది అనేది కాదు. స్వామి కూడా దత్తపీఠమే. దత్త అంటే మూడు అంశాలతోటి జన్మించిన అత్రి మహాముని అనసూయకు జన్మనిచ్చిన దత్త ఆత్రేయుడు. దత్తత తీసుకున్నారు అనమాట వాళ్ళు, సతీ అనసూయ, అత్రి మహాముని. మరి నేను మా గ్రామంలో 30 సంవత్సరాల నుంచి దత్త జయంతికి అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం జరుపుతా ఉన్నాను నేను 30 సంవత్సరాల నుంచి. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా కార్యక్రమం నిర్విరామంగా ఆ దత్త భగవాన్ యొక్క కృపతోటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈసారి నా యొక్క సంకల్పం ఏమిటంటే, మరి గురువర్యులు రాజయోగులు యోగులు మా గ్రామానికి ఒక్కసారి ఆ యొక్క పాదస్పర్శ మా గ్రామంలో పడితే మరి మా గ్రామంలో కూడా ఉన్న జనులు ఉద్ధారవుతారని కూడా ఒక సంకల్పం నాలో కూడా కలిగింది. మరి ఈ సంకల్పానికి స్వామివారు కూడా అంగీకరిస్తారని, 90% అంగీకరిస్తారని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి కమిటీ సభ్యులు, మరి గురువర్యులందరికీ పేరు పేరున, మరి సోదరీమణులు, మరి మాతృమూర్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం కోసం, జగత్కర్త కళ్యాణం కోసం, సమయం కొద్దిగా ఉంది, అందరికీ కొద్దిగా ఆకలి అయినట్టు కొడుతుంది. Face is index of the mind. ముఖం చూస్తే కొద్దిగా సగం మందికి లక్షణాలు తెలిసిపోతాయి, ఆకలి అయిందా, ఆకలి కాలేదా అనేది కూడా తెలుస్తుంది. మరి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఇచ్చిరు కదా అవకాశం అని ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ సమయంలో ఒకటి స్వామి గారికి చెప్పిన నేను, నాకు ఒక 10 నిమిషాల అవకాశం ఇవ్వండి, మరి రిక్వెస్ట్ చేయండి అని వినతి చెప్పిన ఆ వినతికి నాకు పూర్ణాహుతి అయింది. నాకు కూడా మనస్ఫూర్తిగా కార్యక్రమానికి వచ్చిన దానికి ఆ భగవంతుని యొక్క కృప మీ మీద ఉండాలని, స్వామి గారి యొక్క కృప అంతా భక్తుల మీద ఉండాలని, మీరంతా సుఖశాంతులతోటి సమృద్ధిగా పాడి పంటలతోటి అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.